అతి శ్రేష్టమైనటువంటి నామములు, అలాగే మా ఆహ్వానాన్ని జ్ఞాపకం ఉంచుకొని వివిధ గ్రామాల నుంచి, అనగా దేవుని సేవకుల యొక్క గ్రామాల నుంచి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. ప్రేమైన వాళ్ళరా, నాకు బైబిల్ ఇమ్మన్నానయ్యా, బైబిల్ ఇవ్వండి. ప్రియులరా, నిన్నటి ఆరాధన సమయంలో ఈ క్రిస్మస్ సంబంధించి మేము మాట్లాడుకోవడం, వెను వెంటనే ఇచ్చేసి నిర్ణయాలు తీసుకోవటం, వెను వెంటనే ఈ కార్యక్రమాలు చక్కబెట్టుకుంటూ, అలాగే దేవుని పిల్లలకు ఫోన్ చేసి ఇలాగ క్రిస్మస్ యొక్క ఆరాధన జరుగుతుంది కనుక మీరు వేగిరపడి మీ సమయాన్ని మీరు కేటాయించుకొని పెట్టి వెను వెంటనే స్వీకరించి వచ్చినటువంటి మిమ్మల్ని బట్టి దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. సాక్ష్యం అంటే యథాప్రకారంగా దేవుడు చేసేటువంటి ఏ రీతిగా మనం ముందు కొనసాగాలన్నా దేవుని సహాయం అనేది తప్పనిసరిగా చాలా అవసరం. నేటి దినాన మందిరాలు శిథిలమైపోతున్నాయి. శిథిలమైపోయేటువంటి తత్వాల్లో మందిరాలు ఉంటున్నాయి. విశ్వాసంగా ఎదిగేటువంటి మనుషులు విశ్వాస భ్రష్టులు అయిపోతున్నారు. ఒక సేవకుడిగా సంఘం కొరకు తన సేవ ప్రారంభించే ముందుటి దినాల నుంచి, ప్రారంభ దినాల నుంచి, ఫౌండేషన్ డే దగ్గర నుంచి తన గ్రామాన్ని వదిలేసి దేవుడు చూపించేటువంటి గ్రామానికి వెళ్ళి కుటుంబాన్ని కాదనుకొని, గ్రామాన్ని కాదనుకొని, రక్త సంబంధికులు కాదనుకొని దేవుని మీద బేస్ అయి వెళ్ళి నిలబడిన తర్వాత మధ్యలో వచ్చేటువంటి దేవుని పిల్లలుగా కొందరు వచ్చేటువంటి వారిని బట్టి దేవుని మీద ప్రేమ వారి మీద కొంత ట్రాన్స్ఫర్ చేయటం వలన వచ్చేటువంటి సమస్య ఏంటనంటే, ప్రేమ అనేది దేవుని సేవకుల ప్రేమ అనేది ఒక రకంగా ఉంటుంది, అలాగే మనుషుల ప్రేమ అనేది మరో రకంగా ఉంటుంది.
నిన్నటి దినాన నేను క్రిస్మస్ ఆరాధనకు వెళ్ళి వచ్చేటప్పుడు ఇక్కడ ఆల్రెడీ క్రిస్మస్ ఆరాధన జరుగుతూనే ఉంది. ఇక్కడ ఆల్రెడీ నేను సాయంకాల సమయంలో ఇక్కడ ఆల్రెడీ వర్షిప్ జరిగింది, మెసేజ్ కూడా చెప్పడం జరిగింది. ఎందుకు ఈ మాటని లేవనెత్తాల్సి వచ్చిందంటే, క్రిస్మస్ అనేది ఒక మనిషి నుంచి మరొక మనిషి వెలిగించబడ్డమే, ఒక మనిషి నుంచి మరొక మనిషి బలపడటం, ఒకరి నుంచి మరొకరు ఉత్తేజభరితులే ముందుకు వెళ్ళటం. అంతేగాని నేనే ఉండాలి మరొకరు రాకూడదు, నాకే చెప్పాలి మరొకరికి అవకాశం ఉండకూడదు అనేటువంటి తత్వంగా వెళ్ళేటువంటి మనసాక్షి ఎవరిలో ఉంటుందో వారు విశ్వాసంలో బలహీనలైపోతారు. నిన్నటి దినాన్ని నాకు అది కనిపించింది. ఎందుకంటే చాలా నమ్మకంగా వారి కార్యక్రమాన్ని జరిగించటాలేంటి అవన్నీ చూసాను. అక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాధపడి చెప్తున్నారు విషయాలు. ఎందుకంటే నేను అక్కడ చెప్పాలనుకున్న వాక్యం ఏంటంటే, నేను నిన్నటి దినాన మాట్లాడాలనుకుంది, నువ్వు దేవుని కొరకు పని చేస్తున్నావా, నీ కొరకు పని చేస్తున్నావు అనేటువంటి మెసేజ్ చేయాలని ఆశపడి వచ్చాను అక్కడికి. కాకపోతే కొన్ని బలహీనమైనటువంటి ఘటాలని చెప్పేసరికి ఈ బలహీనమైనటువంటి ఘటాలకి ఈ మెసేజ్ కానీ ఒకవేళ ఎత్తి చెబితే కనుక ఇంకా మరీ బలహీనం అయిపోతాయేమో అని ఆ సందర్భంలో అక్కడ మెసేజ్ మార్చి ఐదుగురు స్త్రీల గురించి కొంత ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చి వచ్చేయడం జరిగింది. ఒక విషయం జ్ఞాపకం చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ప్రతి నెల, ప్రతి సంవత్సరం ఈ 12 నెలల్లో అనేక చోట్ల క్రిస్మస్ ఆరాధనలు జరుగుతూ వస్తాయి. వాస్తవానికి క్రిస్మస్ పెట్టడం అనేది, క్రిస్మస్ ఆరాధన జరిగించడం అనేది, ఈ భోజన కార్యక్రమాలు ఇవన్నీ కూడా సేవకుని యొక్క సంప్రదింపులను బట్టి జరుగుతాయి. ఇప్పుడు ఇక్కడ ఈ 15 సంవత్సరాల్లో మేము ఆరాధన చేసే తత్వం నుంచి, రెండవది నిన్న ఏర్పాటు చేసే వరకు కూడా సంఘంలో సంఘ పెద్దలు ఉన్నప్పటికైనా, సంఘం ఎంతమంది ఉన్నప్పటికైనా అక్కడ నేను ఏది మాట్లాడితే అదే లాస్ట్ ఫైనల్ చేసుకుంటారే కానీ ఇది నేను చేయాలంటే పెత్తనం ఎవరు కూడా తీసుకునే ప్రయత్నాలు చేయరు. క్రిస్మస్ భోజనాలు పెట్టాలంటే క్రిస్మస్కి ఏర్పాటు చేసుకుంటారు, జనవరి భోజనాలు పెట్టాలంటే జనవరికి భోజనాలు ఏర్పాటు చేసుకుంటారు. ఏ జనవరి పెట్టాలి క్రిస్మస్ పెట్టాలని చెప్పేసి ఎదురు ప్రశ్నలు వేసి తత్వంలోకి రారు. ఎందుకు రారంటే దేవుని భయం ఉంటే ఆ తత్వంలోకి రారు, రోజున ఎవరు కౌంట్ చేయరు. కాబట్టి ఏ సమయానికి కేటాయిస్తే ఆ సమయానికి ముందుకు వస్తారు. పలానా పని చేయాలంటే సంఘం చిన్నదే కావచ్చు, కాకపోతే చిన్న సంఘం అయినా దేవుని కొరకు పని చేయడానికి మాత్రం ముందుగానే వాడబడ్డానికి వెళ్తారు. అది నేర్చుకున్నటువంటి తత్వంలో ఉంటుంది. ఎందుకంటే ఒకే చోట బోధ వినేటువంటి వారికి అర్థమవుతుంది సంభాషణ, కానీ ఒకే చోట బోధ నేర్చుకుంటూ నాలుగు చోట్ల వాక్యాలు వింటూ నలిగిన ఫాలో అయ్యేటువంటి తత్వంలో ఉన్నప్పుడు మెసేజ్ పనిచేయదు.
ఉదాహరణ చిన్న శాంపుల్ చెప్తాను మీకు. చిలకలూరుపేటలో షాలెం రాజు గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయనకున్నటువంటి కట్టుబాట్లే కానీ సహవాసాలే కానీ అడిగినటువంటి సంఘం తప్పనిసరిగా ఆచరిస్తారు. అక్కడ ఏదైతే అదే ఫైనల్ అవుతుంది. మరొక నిర్ణయంలోకి వారు వెళ్ళరు. మీరు గుర్తుపెట్టుకోండి విషయాన్ని. అంటే అదొక పాట ఇదొక పాట అని చెప్పట్లా, కట్టుబాట్లు చెప్తున్నాను నేను. కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. కల్వ టెంపుల్ సతీష్ కుమార్ గారు ఉన్నారు, ఆయన కొన్ని చెప్తారు, దానిని బట్టి జనాలు ఏం చేస్తారు, ఫాలో అవుతారు. అలాగే ప్రవీణ్ గారు, మరికొందరు ఇంకా ప్రవీణ్ పగడాలని, ఇంకా చాలామంది దైవ సేవకులు వారికి ఉన్నటువంటి సహవాస కట్టుబాట్లు చెప్పినప్పుడు సంఘాలు తప్పనిసరిగా పాటించుకుంటూ రావడం అనేది జరుగుతూ వస్తుంది. అలాగే హోసానా మినిస్ట్రీస్ వారు పెట్టేటువంటి గుడారాల పండుగ కావచ్చు, లేకపోతే వారు చేసేటువంటి నెలలో మొదటి వారం లేదా మొదటి నెలలో అనగా ప్రతి నెల మొదటి తారీఖులో కావచ్చు, వారు పెట్టేటువంటి బల్ల కార్యక్రమాలు కావచ్చు, వారు ఏం చేస్తే దాన్ని తప్పనిసరిగా వారు అందరూ హాజరవుతారు. ఆ కార్యక్రమాన్ని ఫాలో అవ్వడానికి ప్రయత్నాలు చేస్తారు, ఎంతమంది అంటే అంతమంది కూడా. కానీ మన దగ్గర భక్తి నేర్చుకున్నటువంటి పిల్లలు ఒక విషయాన్ని గమనించండి. బయట అనేటువంటి తత్వంలో ఎప్పుడైతే నువ్వు ఆలోచిస్తావో ఇక్కడివి నేర్చుకోవడేటువంటి విషయంలో నువ్వు బలహీనం అయిపోతావు. వారు చెప్పేది అదే బైబిలు, ఇక్కడ చెప్పేది అదే బైబిలు. కాకపోతే ప్రార్థన అనేది కింద కింద ఇప్పాలి, పైన కాదు. ప్రార్థన అనేది జరిగేటువంటి తత్వం అనేది కొన్ని అభిప్రాయ పరంగా ఉండే తత్వాలు జరుగుతూ వస్తున్నాయి. కానీ ఒక మాట చెప్తున్నాను, ఎందుకంటే విశ్వాసంలో ఎదిగేటువంటి విషయంలో బైబిల్లో రాయబడింది కదా, ఓడబద్దలైపోయేటట్టుగా ఉన్నారని పౌలు బాధపడినట్లుగా నేటి దినాన్ని జరుగుతున్నట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. తనతో నడిచేటువంటి సహదాసులే సైతము తనను కాదని వెళ్ళిపోయారు. తనను చాలాసార్లు కొట్టాలని చంపాలని కూడా చూశారు. కానీ పౌలు వారి విషయమై చాలా ఇబ్బంది పడ్డాడు, చాలా దుఃఖపడ్డాడు. కానీ అప్పుడున్నటువంటి అదే పరిస్థితి నేటికి కూడా అదే ఏలుబడి చేస్తూనే ఉంది. అనేక సంఘాల్లో ఎటువంటి దౌర్భాగ్యం అనేది పనిచేస్తూనే ఉంది. దేవుని కొరకు పనిచేయాల్సినటువంటి పిల్లలు మనుషుల కొరకు పనిచేసేవారుగా తయారవుతున్నారు. ఒకరొకరు సపోర్ట్గా నిలబడే తత్వంలోకి వెళ్తే దేవుని వాక్యం అర్థం కాదు. క్రిస్మస్ అంటే ఏంటి? క్రీస్తుని సొంత రక్షణగా అంగీకరించటం. నేను చాలాసార్లు చెబుతాను ఇప్పుడు ఒకటే మాట, మీరు నన్ను ఫాలో అవ్వకూడదు, నేను చెప్పే వాక్యాన్ని ఫాలో అవ్వాలి. మీరు నన్ను ఫాలో అయ్యారనుకోండి, నా ఫోటో ఇంట్లో పెట్టి పూజించుకుంటారు, అంతవరకే మీకు తెలిసేది. నేను పోయిన తర్వాత నా ఫోటో పెట్టుకుంటారు, పూజ చేస్తా కూర్చుంటారే కానీ మరొకటి మీకు అర్థం కాదు. నేను చెప్పే వాక్యాన్ని మీరు కనుక మనసును సత్కరించుకుంటే చేయాలి, దైవశాఖ దగ్గర నేర్చుకోవాలి, తర్వాత దేవుని దగ్గర నేర్చుకునే ప్రయత్నాలు చేయాలి. ఒకరిని పట్టుకుని ఉండమని చెప్పట్లే. కాకపోతే సంఘంలో ఒకరిని బట్టి ఒకరు మారుని పొందుతారు కనుక విశ్వాస విషయాలు వెంబడించే తత్వం అనేది చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. తెల్లవారుజామున చెప్పాను నేను ఆల్రెడీ క్రిస్మస్.
ఏ విషయాలు చెప్పాలగా ఉన్నటువంటి వారికి, అర్హత లేనటువంటి వారికి, యోగ్యత లేనటువంటి వారికి, ఏనాడు దేవుని ఆలయంలో వచ్చి అడుగుపెట్టినటువంటి వారికి, అలాగే బైబిల్ గ్రంథంలో ఈ గొర్రెల కాపర్లు ఆ సువార్త విని చూడటానికి వచ్చారు. వీరు అడుగుతూ వస్తున్నారు, ఏమని వస్తున్నారు? ఊర్లో ఉన్నట్టు వారు, ఊరు బయట ఉన్నవారు వచ్చేటువంటి వారి యొక్క రాకను వారు గుర్తించే తత్వం లేరు. ఊరు బయట ఉన్నవారు క్రీస్తు చూడాలని వస్తూ ఉంటే, ఊళ్ళో ఉన్నవారు చూసే విషయంలో బలహీనమైపోయారు. ఆయన ఎక్కడ ఉన్నాడు, ఆయన లోకరక్షకుడు అంట అని చెప్పి వారు కనుక్కుంటూ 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 వీధి వీధికి మూల మూల కనుక్కుంటూ వస్తున్నారు. ఎందుకంటే వారు చదువులేదు కదా, గొర్రెలు కాసుకునే వారు చదువుకోరు కదా. ఊరు బయట ఉన్నవారు వారికి ఎటువంటి గౌరవప్రదమైనటువంటి బిరుదులు వారికి లేవు. ఊరిలో సమాజంలో కానీ వారు రావాలన్నటువంటి సందర్భం వారికి అయితే ఏమీ లేదు. పాండిత్యం చేసినట్టు వారు కాదు. దేవదూత కూడా వచ్చి పర్టికులర్ చెప్పాల్సి వచ్చింది, ఎందుకంటే వారు తెలియదు కనుక, ఎలా ఉంటాడో వారు కనిపెట్టలేదు కనుక. మన దగ్గరకు వచ్చి వాక్యం ఏనాడు కూడా వారు వినరు. తీసుకొని వచ్చాను, ఇది మీకు అవసరం అని చెప్పి తీసుకుని ఇక్కడికి వచ్చి మనం పరిచయం చేసే ప్రయత్నాలు చేయరు వారు. ఎందుకంటే పలానా చోట పలానా వ్యక్తి ఉంటాడు వెళ్ళండి అంటారు కానీ అడ్రస్ ఇస్తారేమో కానీ తీసుకొని మాత్రం రారు. అదే పరిస్థితి అప్పుడు కూడా జరిగింది. పశువుల తొట్టులో ఒక ఆయన పరుండు పెట్టారంట, పొత్తిగుడ్డలు చుట్టబడి ఉన్నారంట, పశువుల శాలలో ఉన్నాడంట ఆయన. ఆయనది ఊరు కాదంట, నజరేతు నుంచి వచ్చాడంట. మరి ఆయన ఎక్కడ పరుండు పెట్టారు అని అంటే, ఇదిగో పలానా స్థలంలో, అంటే ఊరికి దగ్గరలో పశువుల శాలలో ఆ స్థలంలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఆయనకి ఎవరు కూడా లేరు, తనకి స్థలం లేనందున, ఆ సత్రంలో స్థలం లేనందున, శాలలో స్థలం లేనందున, అంటే సత్రాలో స్థలం లేనందున పశువుల శాలలో ఆయన పరుండు పెట్టడం జరిగింది. పలానా చోటు ఉన్నారు వెళ్ళండి అని చెప్పేసి అని పంపించారు. దేవుని వాక్యం కూడా నేటి ఇలాగే పనిచేస్తుంది. దేవుని వాక్యం ఇలాగే పనిచేస్తుంది. దేవుని వాక్యం అనేది కూడా తీసుకుని వెళ్ళట్లేదు, అడ్రస్ చెబుతున్నారు. అడ్రస్ చెబితే కుదరక నజరేతుకు వెళ్ళిపోయారు. 2 సంవత్సరాల వ్యవధిలో ఆ జ్ఞానులు, అక్కడ ఉన్నటువంటి జ్ఞానులు ఒక ప్రదేశంలో ప్రవేశం అంటే వారు తెలియకుండా బయటికి వెళ్ళకుండా అక్కడ వారు బంధించినట్టుగా పెట్టేశారు. బంధించలేదు కానీ వారికి అన్ని భోజనాలు కానీ అన్నీ ఏర్పాటు చేస్తూనే వారిని ఒక మంచి ప్రవేశ ప్లేస్లో పెట్టి వీళ్ళు ఆలోచనలు పడ్డారు. ఎందరో మంత్రులందరూ ఏకమై, మంత్రులందరూ ఏమని, ఎక్కడ పుడతాడు చూడండి బాబు అని చెబితే అందరూ ఎతకడం మొదలెట్టారు. ఏంటి? గ్రంథాలు, గ్రంథపు చుట్టలు తీశారు. మీకా గ్రంథంలో 5వ అధ్యాయంలో 2వ వచనంలో మాట తీసి అంటారు, అయ్యా యూదయ.
అప్పుడు రాజు అంటున్నాడు, అరే బాబు మీరు వెళ్ళి వెతికిన తర్వాత నేను వచ్చి పూజించేటట్లుగా అడ్రస్ నాకు చెప్పండి అన్నాడు. కానీ ఈయన కూడా రాలేదుగా. ఎప్పుడు ప్రారంభమయ్యారు వాళ్ళు? ఎప్పుడు ప్రారంభమయ్యారండి? నక్షత్రం ఆకాశంలో ఉదయించడం మొదలుపెట్టిన రోజు నుంచి వారు ప్రయాణం అయితే నేను వచ్చేసరికి మెసేజ్లు 3 అయిపోయినాయి. మీరు మీ ముగ్గురు, మీరు అందరూ విన్నారు ముగ్గురు చేసిన మెసేజ్లను. ఎందుకంటే 3 దేశాలు ఏమని లూకాసువార్త మాట, రెండోదినటువంటి మాట, గొర్రె కాపర్లు వచ్చారు చూశారు చూడటానికి, ఆ మార్గం గురించి చెప్పాను. జ్ఞానులు వచ్చారు చూశారు రాజు దగ్గరికి, ఆ మార్గం చెప్పాను. వచ్చేవారు మాత్రం తక్కువ, అడ్రస్ చెప్పేవారు మాత్రం ఎక్కువ. ఎవరు వచ్చేవారు తక్కువ, అడ్రస్ చెప్పేవారు ఎక్కువ. కాబట్టి వచ్చేటువంటి వారు మాత్రం ధన్యులు. దేవునికి స్తోత్రం. వచ్చేవారు ఏంటి? దేవుని వాక్యాన్ని విని గ్రహించేవారు గనక ఆ గ్రహింపుని బట్టి దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. సమయం చాలా ముందుకు కొనసాగి ఉన్నది గనక ప్రార్థన. దేవుని చిత్తమైతే గనక మరొక 2 చోట్ల మెసేజ్లు ఉన్నాయి గనక వీలైతే అక్కడ సమయాన్ని వినియోగిస్తాను. వినియోగించి ప్రత్యేకించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, ప్రేమ నమ్మకమైన యేసయ్యా, నీకు వందనాలు. ఘనమైన దేవుడ స్తోత్రాలు. విన్న వర్తమానాన్ని వ్యర్థముగా వదిలేకోకుండా మా హృదయాల్లో ఫలించకుండా మన అందరికీ దయచేస్తారని, కూడిన బిడ్డల చుట్టూ మా చుట్టూ మీకు కంచి వేస్తారు. మా జీవితకాలం అంతయు నీకు లోబడి గొప్ప కృప మా అందరికీ అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. అలాగే యథాప్రకారంగానే భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయబడి ఉన్నవి కనుక దయచేసి ఆహ్వానించబడిన వారందరూ కూడా వచ్చి భోజనం చేయగలరని ప్రభుపేట మనవి. మరొక విషయం ఏంటంటే